ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సాయి కృష్ణం వందే జగద్గురుం. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం పరమానంద మాధవం. శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణముల మాటన క్షేత్రపతి అయినటువంటి దేవదేవునికి సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుంటూ మద్గురుదేవులు కేశవానంద స్వాముల వారికి పాద ప్రణామాలు అర్పిస్తూ శ్రీమద్ భగవద్గీతా మాతాకు ప్రదక్షిణ నమస్కారాలు అర్పిస్తూ ప్రణవాత్మ పరమాత్మ స్వరూపులను మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ సూత శుక శౌనకాది మహాములందరికీ కూడాను దండ ప్రణామాలు ఆచరిస్తూ శ్రేయ మార్గంలో భాగంగా మనము శ్రీమద్ భగవద్గీతా మాత మహత్యాన్ని గురించి తెలుసుకుంటున్నాం వైష్ణవీయ తంత్రసారము నుంచి కదా. భగవద్గీతను ఎవరైతే పారాయణం చేస్తూ ఉంటారో అటువంటి వారిని ఎటువంటి కర్మ బంధాలు కూడా అంటలేవు అని సూత మహర్షి చెప్తాడు. శౌనకాది మహాములందరికీ కూడా ఎటువంటి పాపాలు కూడా వాళ్ళని అంటలేవు. ఉదాహరణకి అనాచారము సలుపుట, దుర్భాషలాడుట, అభక్ష సేవనము. అభక్ష సేవనము అంటే
తినరాని తినరాని భోజనం.
తినకూడని తినకూడనివి.
తినరానివి తినడం అభక్ష్య సేవనం అంటే తినకూడనివి తినడం అభక్ష్య సేవనము అంటారు దాన్ని. స్పృశింపరానివి స్పృశించుట, చూడరానివి చూచుట, వినరానివి వినుట, మాటలాడరానివి మాటలాడుట, గ్రానించడం ఆఘ్రానించుట, కొన్ని దుర్వాసనలు ఆఘ్రానించడం కావచ్చు. ఇలాంటివి ఏవైనా చేస్తే తెలిసి కానీ తెలియక కానీ, అలాగే నిరంతరము సాంసారిక జీవితంలో ఉన్న తర్వాత దోషాలనేటివి వస్తూనే ఉంటాయి. ఆ విధంగా వచ్చినటువంటి దోషాలు కావచ్చు, ఏవైనాను సరే ప్రతిరోజు గీతా పారాయణం ఎవరైతే చేస్తూ ఉంటారో ఆ దోషాలు ఏమీ కూడాను వాళ్ళను అంటకుండా ఉంటాయి, వాళ్ళను అంటలేవు అని వైష్ణవీయ తంత్రసారం చెప్తారు. అలాగే అందరి ఎవరు పెట్టినప్పటికీ భోజనం భోజనం చేసేటువంటి భోజనం చేయడం, అందరి ఇళ్లలో పోయి భోజనం చేయడము, ఎవరు దానం ఇచ్చినా తీసుకోవడము చేయడం వల్ల వచ్చేటువంటి పాపాలు కూడా భగవద్గీత తత్పరునికి అంటవు, భగవద్గీత పారాయణ తత్పరునికి అంటవు. అర్థమవుతుందా? అందరి భోజనము భుజించువాడు, అందరి వద్దను దానము పుచ్చుకొనువాడు భగవద్గీత పారాయణం చేసేవాడైతే ఎటువంటి దోషము అంటదు అంటున్నారు. ఏమైనా దోషం ఉందా? అర్థమవుతుంది కదా మీకు? అందరి భోజనము భుజించువారు అంటే వాళ్ళు కూడా పాపం వస్తుంది అని. అంటే ఏమి? అందరి భోజనము భుజించరాదు, అన్ని సందర్భాల్లో భోజనము భుజించరాదు, కొన్ని సందర్భాల్లో మాత్రమే భుజిస్తాము, కానీ కొన్ని సందర్భాలలో భుజించరాదు అంటూ ఉంటారు. ఈ శ్రాద్ధ కర్మల్లో ఆ శవం పెట్టుకొని భోజనం తినడము ఇలాంటివి చేస్తే దోషము కదా అని మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో వచ్చి మనం భుజించిన భగవద్గీత పారాయణం చేసుకుంటే ఆ మాలిన్యం కడిగి వేయబడుతుంది.
అవతలి వాళ్ళు ఏ విధంగా డబ్బు సంపాదిస్తున్నారో వంట తయారు చేసి పెడుతున్నారు. మనకు తెలుసు, కొంతమంది చాలా నీచ వృత్తులు ఆచరించి కూడాను భోజనం వండుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా భోజనం పెడతారు, అలాంటి వాళ్ళు కూడా ప్రసాదం అని తెచ్చి పెడతారు. ఎలా ముట్టుకునేది, ఎలా తీసుకునేది, ఎలా తినేది అని మనకు సందేహం వేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు తీసుకోకుండా వెనుతిరిగితే కూడా పాపమే. ఒక వ్యక్తిని మనం బాధ పెట్టడం దోషం కదా. ఒక వ్యక్తిని అవమానపరిచినట్లే అవుతుంది, అది వాళ్ళకు బాధాకరం అవుతుంది, అది కూడా పాపమే కదా. తీసుకొని తింటే మనకే దోషం వస్తుంది కదా. వాళ్ళు చే అంటరాని పనులు చేస్తారు, చేయరాని పనులు చేస్తారు, నీచ వృత్తులు ఆచరిస్తారు. అటువంటి వాళ్ళు ఇస్తే మనం తింటే మనకి తమో గుణం ఆవహిస్తుందేమో, మనకు నీచపు ఆలోచనలు ఎక్కువ అవుతాయేమో, మనకు కూడాను చెడ్డ బుద్ధి వస్తుందో ఏమో, అల్ప మనస్కులమైతామేమో అనేటువంటి సందేహం కలుగుతూ ఉంటుంది. దానికి పరిష్కారంగా భగవంతుడు సూత మహర్షి ద్వారా చెప్పిస్తాడు. ఏమని? ఒకవేళ ఆ విధంగా ఎవరైనా భోజనం పెడితే తినడం వల్ల వచ్చే దోషము కూడాను నువ్వు రోజు భగవద్గీత పారాయణం చేస్తున్నావంటే నీకు అంటదు అంటున్నాడు. అలాగే అందరూ దానం చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే పాపాలని కడిగేసుకోవడం కోసమే. నువ్వు ఒక రూపాయి మీ ఇంటి దగ్గరకు వచ్చి భిక్ష వేయమని అడిగితే ఒక రూపాయి నువ్వు దానం చేసావనుకోండి, ఆ దానం చేసిన ఒక్క రూపాయి అనేది నీ గంట అంతా పోయినట్టుగా ఫీల్ అయిపోతూ ఇస్తుంటాం, మన గంట అంతా వెళ్ళిపోతుంది. ఆ గంటు ఏంటి అంటే పాపం అనే గంటే పోతా ఉంది దానం వల్ల. ఆ పాపం అనే గంటు పోగొట్టుకోవడానికి కూడా బాధే. ఎవరికైనా ఇచ్చేటప్పుడు మొహం అంతా చిట్లించుకొని ఎప్పుడు పడితే అప్పుడే వస్తారు, ఎలా పాలా లేదు, కాసుకొని ఉంటారు, ఇలా మాట్లాడుకుంటూ ఇలా బాధపడుతూ ఇస్తూ ఉంటారు. అక్కడ ఇస్తున్నది ఏంటి అంటే మనం చేసిన పాపాన్ని ఇస్తున్నట్లే, దానం చేస్తున్నట్లే.
పాపం.
వాళ్ళు పుచ్చుకొని నీ పాపాన్ని నీకు పుణ్యంగా మార్చేస్తున్నారు భిక్షకులు. నీ దగ్గరకు వచ్చి అర్థించేటటువంటి వాళ్ళు నీ పాపాన్ని గ్రహించి నీకు పుణ్యాన్ని ఆపాదిస్తున్నారు.
అలాంటిది వాళ్ళను దూషించడము, అసహించుకోవడము, చిన్న చూపు చూడడము సబబు కాదు అనేసి ప్రతి ఒక్కరూ కూడాను డబ్బున్నటువంటి వాళ్ళు, తెలిసినటువంటి వాళ్ళు పాపం చేయడం వల్ల ఆ పాపాన్ని కడిగేసుకోవడం కోసము, కొన్ని గ్రహాల దోషాలు ఉంటాయి కాబట్టి గ్రహ దోష శాంతి కోసము, అలాగే మనకి ఇష్టమైనటువంటి వాళ్ళ బర్త్డేస్ ఉంటాయి, అలాగే మన ఇష్టమైనటువంటి వాళ్ళ డెత్ డేస్ ఉంటాయి. అటువంటి సందర్భాలలోనూ వాళ్ళ పేర్ల మీదుగా దానం చేస్తూ ఉంటారు. అన్ని దానాలు దానం ఇవ్వడమే కాకుండా దానం ఇస్తే పుచ్చుకోవడం కూడా షట్కర్మలలో ఒకటి. షట్కర్మ అంటే తెలుసు కదా మీకు. యజనం, యాజనం, వేదాధ్యయనం, వేదాధ్యయన అధ్యాపనం, దానం, ప్రతిగ్రహంచ.
వేదాధ్యయనం చేయించడం,
ఈ షట్కర్మలు వీటిని ఆచరించాలి అనేది శాస్త్రవాక్కు. యజ్ఞము చేయడము, యజ్ఞము చేయించడం, వేదాధ్యయనము చేయడము, వేదాధ్యయనము చేయించడము, దానము చేయడము, దానము ప్రతిగ్రహించ, దానం పుచ్చుకోవడం, ఈ ఆరు కూడాను షట్కర్మలు, సత్కర్మలు. మనం వేదం చదువుతున్నామా అంటే వేద సదృశమైనటువంటి భగవద్గీత చదువుతున్నాం కాబట్టి ఒకటి సత్కర్మ, సత్కర్మల్లో షట్కర్మల్లో ఒక కర్మ ఆచరిస్తున్నట్ల. మనం నలుగురికి బోధిస్తున్నామా, ఇంకొక కర్మ కూడా వేదాధ్యయనము చేయించడం జరుగుతుంది. యజ్ఞం చేయడం, మనం యజ్ఞం చేస్తున్నామా? యజ్ఞం చేస్తున్నామా మనము షట్కర్మల్లో?
భగవద్గీత అనే యజ్ఞం చేస్తున్నాం.
ఎవరైనా యజ్ఞం చేస్తున్నారా?
గీతా యజ్ఞం చేస్తున్నాం గురూజీ.
చేస్తున్నాం సార్. మనం చేసే ఏ పని అయినా కానీ ఖచ్చితంగా చేస్తే అది యజ్ఞమే అవుతుంది సార్.
ఖచ్చితంగా అంటే అమ్మా
అంటే ఆ, నియమం పాటించుకుంటూ ఆ, రెగ్యులర్ గా చేయడం సార్.
త్రికరణ శుద్ధి సార్. మనస్ఫూర్తిగా సార్.
చేయడాన్ని.
ఎటువంటి ఆటంకం లేకుండా నిరాటంకంగా చేసేటువంటి సత్కర్మలన్నీ యజ్ఞాలే అవుతాయి. సత్కర్మలు మనం చేసేవన్నీ అనలేము, మనం చేసేవన్నీ సత్కర్మల కిందికే వస్తాయని కూడా అనుకోరాదు.
రోజు మీరు దీపం పెడుతున్నారనుకోండి క్రమం తప్పకుండా, అది కూడా ఒక యజ్ఞమే.
అవును సార్, రోజు పూజ చేసేది కూడా యజ్ఞమే కదా సార్.
అలాగే ప్రతిరోజు మీరు వంట దించుతా వంట దించుతానే ఆ వంట పాత్రలో ఉండేటువంటి వేడి వేడి ఆహార పదార్థాలను ఒక ప్లేట్ లో ఉంచుకొని ఒక గ్లాసు నీళ్ళు తీసుకెళ్లి భగవంతుని దగ్గర సమర్పించి మన భాషలోనే మాట్లాడి తినిపించినారా, సమర్పిస్తే చాలు, అది కూడా ఒక యజ్ఞమే. అలాగే భగవంతుడికి అర్పించిన తర్వాత కాసింత తీసుకుని వెళ్ళి అన్నము చారు బయట పెట్టేసి రావడం ఒక ప్రాణి కోసం, అది ఏ ప్రాణన్నా తినిపోని, అది కూడా ఒక యజ్ఞమే. అట్లాగే ఈ రెండు కార్యాలు పూర్తయిపోతానే ఇంట్లో ఉండే వృద్ధులకు పెద్దలకు ముందు ముందుగా అది ఏ వస్తు ఏ పదార్థమన్నా చేయని, ఎంత స్పెషల్ చేయని, బయట నుంచి ఎంతైనా ఏదైనా స్పెషల్ తేని మొదట దేవుని దగ్గర పెట్టడము, తర్వాత ఒక ప్రాణికి పెట్టడము, తర్వాత ఇంట్లో ఉండే వృద్ధులకు ముందు సమర్పించడం, వాళ్ళకు ఇవ్వడం, వాళ్ళకు పెట్టడం, వాళ్ళకు తినని తినే తినేటట్లు చేయడం. మొదట పెద్దలకు ముందు భోజనం పెట్టడం కూడా ఒక యజ్ఞమే. అతిథి అభ్యాగతులకు లేదనకుండా దానము చేయడము, భిక్షకులకు లేదనకుండా దానం చేయడం చేయడం కూడా ఒక యజ్ఞమే. కాబట్టి ఇటువంటి యజ్ఞాలు దండిగా ఉన్నాయి. ద్రవ్య యజ్ఞ, తపో యజ్ఞ, యోగ యజ్ఞ తదాపరే స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాశ్చ యతయః సంశిత వ్రతాః అని నాలుగవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ శ్లోకం.
యజ్ఞ జ్ఞానయజ్ఞాశ్చ యతయః సంశితాత్మ.
యజ్ఞాల గురించి ద్రవ్య యజ్ఞం, తపో యజ్ఞం, యోగ యజ్ఞం, స్వాధ్యాయ యజ్ఞము, సద్గ్రంథ పారాయణం రోజు ఒక అధ్యాయము రెండు అధ్యాయాలు భగవద్గీత కావచ్చు, సద్గ్రంథాలు ఏవైనా సరే, మహాభారతం, భాగవతం, రామాయణం, ఇలా ఏవైనా సరే మనము గ్రంథాలు పారాయణం చేయడం, ఒక గంట సేపు సమయం కేటాయించి చదువుతున్నామా, నాలెడ్జ్ పెరుగుతుంది, మనకి భగవంతుని కృప పెరుగుతుంది, ధర్మార్థ ధర్మాధర్మ విచక్షణా జ్ఞానం పెరుగుతుంది, సమయం పవిత్రమవుతుంది, చక్కగా నిద్ర కూడా వస్తుంది, హాయిగా పడుకొని నిద్రపోతారు కూడా. నిద్ర రాదు అన్న రామచంద్ర అన్నట్ల నిద్ర రాకుండా బాధపడేటోళ్ళు చాలా మంది ఉన్నారు. స్వాధ్యాయం వల్ల హాయిగా నిద్ర వస్తుంది. జపము చేయడం కూడా ఒక యజ్ఞమే, దాన్ని జపయజ్ఞము అంటారు. అది కూడా ఒక స్వాధ్యాయం కిందికి వస్తుంది.
ప్రాణ ప్రాణాయామం చేయడం, ఇంద్రియ నిగ్రహం ఉండడం.
అది కూడా ఒక నిమిషం, అఫీషియల్ కాల్ వస్తుంది.
Okay sir.